కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58 వచనం మాత్రం చదువుకుందాం. 58వ వచనాన్ని బిగ్గరగా మనము మన భాగాన్ని చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. ఎంత మంచి మాట మనం చదువుకున్నాం కదా. ఇంకొక భాగాన్ని కూడా మనం చదువుకుందాం. అదే పత్రికలోని 16వ అధ్యాయము 13, 14 వచనాలు కలిసి ఉన్నాయి ఒక పేర, అది చదువుకుందాం. శ్రేష్టమైన భాగం ఇది. ఈ మాటలు కూడా మనం చదువుకుందాం. 16వ అధ్యాయము 13, 14. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఇక్కడ ఏం రాయబడింది? ఇక్కడ మనం చదువుకున్న మాటలో శ్రమ దినమున ఇశ్రాయేలుకు శ్రమ వచ్చింది, పారిపోతా ఉన్నారు. కృంగిపోతే పారిపోవాల్సిందే. శత్రువు మనల్ని శ్రమకు అప్పు చెప్తాడు, మనల్ని బలహీనపరచడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మనం కృంగిపోయినాం అనుకోండి, మనకు బలం లేకుండా ఉంటే మనం ఏం చేస్తాము? అబౌట్ టర్న్ అండ్ పరిగెత్తాలంగా, వెనక్కి తిరిగి పారిపోవడం అన్నమాట. పారిపోయే స్థితి. శ్రమ వచ్చినప్పుడు ఎవరు నిలబడతారంటే ఓ ఆత్మను కలిగిన వాడు. శ్రమ వచ్చినప్పుడు ఎవరు నిలబడతాడంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు. శ్రమ దినమున ఎప్పుడు ఎవడు నిలబడతాడంటే దీన మనస్సు కలిగిన వాడు. శ్రమ దినమున ఎవడు నిలబడతాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. శ్రమ వస్తే నిలబడతాడు, నిలబడి ఎదుర్కొంటాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఒక మాట రాయబడింది. దయచేసి గమనించి చదవండి ఆ మాటను. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించుడు. ఇక్కడ ఇంకొక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఒక బలహీనుడైన వ్యక్తిని మన బలహీనతను బట్టి బలహీనపరచకూడదట.
మనము దేవుని కార్యమందు అభివృద్ధి, దేవుని కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉన్నవారం. మనల్ని ఎందుకు రక్షించినాడు అంటే అనేకులకు మాదిరికరంగా ఉండటానికని మనం చెప్పుకున్నాం కదా. అనేకులకు మాదిరికరంగా ఉన్న మనము శ్రమ వచ్చినప్పుడు వెనక్కి తిరిగి పారిపోతే ఇంకొకరిని ఎట్లా మనం నిలబెడతాం? నిలబెట్టగలుగుతామా? ఇప్పుడు ఒక ఆపద వచ్చింది, ఎదురుగా ఆపద వచ్చిందంటే దాన్ని చూసి నేనే పారిపోయాను అనుకోండి, పక్కన ఉన్నోడు ఏం చేస్తాడు? పారిపోతే పద ముందుకు పదాం పద ఇద్దరం అంటే ఇద్దరు పోయి ఆ సమస్యను ఎదుర్కొంటారు. అటు కాకుండా నేనే పారిపోయాను అనుకోండి, రక్షింపబడి దేవుని కార్యాలు ఎరిగి దేవుని బిడ్డలమని దేవుని సేవని మనం చేస్తున్నటువంటి మనమే పారిపోతే ఇక ఆర్డినరీ పర్సన్ ఏం చేస్తాడు? మనకంటే ముందే పారిపోతాడు, వాడు బలహీనుడవుతాడు. అందుకే ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? క్రీస్తు మన కొరకు చనిపోయి మనల్ని బలవంతులుగా చేసి ఉంటే ఎందుకు క్రీస్తు చనిపోయానో ఆ బలహీనుడైన నీ సహోదరుడు ఎవని కొరకు క్రీస్తు చనిపోయాను అంటే ఆ క్రీస్తు చనిపోయి తిరిగి లేచేటువంటి ఆ పునరుత్థాన శక్తిని ఆ సహోదరునికి నింపాల్సినటువంటి పరిస్థితిలో నీవు పారిపోతే వాడు ఎట్లా బతుకుతాడు? వాడు ఇంకా బలహీనుడైపోతాడు. కాబట్టి శ్రమ దినమున మనము కృంగిపోయే వారముగా ఉండకూడదని జ్ఞాపకం చేయాలి. అయితే ఇన్ని పరిస్థితులు గుండా ఉన్నప్పుడు మనకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? దేని నుంచి మనం బలం వస్తుంది? దేని నుంచి మనకు బలం వస్తుంది? ఒకటి రెండు సందర్భాలు మనం చూసుకొని ముగించుకుందాం. చూడండి, సామెతల గ్రంథం 24వ అధ్యాయం. జ్ఞాని అయిన సొలొమోను అనేక సంగతులు రాస్తా ఉన్నాడు. సామెతలు 24వ అధ్యాయం 5వ వచనం. జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును. ఎవడు బలమైన వాడు అంటే జ్ఞానము కలిగిన వాడు బలవంతుడు అంటున్నాడు. మనకే జ్ఞానం లేదా? జ్ఞానం లేదా మనకు? అన్ని జ్ఞానాలు ఉంటాయి మనకు కదా. లోక జ్ఞానం చాలా ఉంటుంది. అయితే లోక జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానము కలిగిన వాడు, జ్ఞానము కలిగిన వాడు శక్తిమంతుడు, తెలివి గలవాడు శక్తిమంతుడు, జ్ఞానము గలవాడు బలవంతుడు. యోహాను సువార్త 8వ అధ్యాయం, దయచేసి ఈ మాట చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమును నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము నిన్ను స్వతంత్రులుగా చేయును. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. స్వతంత్రులు అంటే ఎవరు? ఎవరు స్వతంత్రులు అంటే, ఒక యుద్ధం వచ్చిందనుకోండి, యుద్ధంలో గెలిచిన వాడు స్వతంత్రుడు. యుద్ధంలో ఓడిన వాడు ఏమంటారు? బందీ కదా, బంధించుకొని పోతాడు, దాసుడు, దాస్యం చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు మనము బ్రిటిష్ వాళ్ళకు దాసులుగా ఉన్నాం, అంటే వాళ్ళు రూల్ చేసేవాళ్ళు. మనకిప్పుడు స్వాతంత్రం వచ్చింది. అంటే యుద్ధములో గెలిచిన వాడు. ఆ యుద్ధం ఎట్ట చేసినా మనము, మన హిస్టరీ చదువుకున్న వారికి మనం తెలుసు కదా, ఎట్లా చేసినా మనము? ఆయుధాలు పట్టుకొని చేసినామా? కానే కాదు, ఆయుధాలు పట్టుకొని చేయలేదు. బైబిల్ను ఆధారం చేసుకుని అనేక సూక్తులు నాయకులైన వారు ప్రదర్శించగా, మరి ఆ శాంతముతోనే ఆ యుద్ధాన్ని జయించినాం. ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడు? ఇక్కడ జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తా ఉన్నారు? ఇప్పుడు చదువుకున్న మాట, నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు బలవంతులై ఉండి స్వతంత్రులు చేయబడతారు. అంటే జ్ఞానము మనము బలముగా ఉండటానికి పనికొస్తుంది. ఆ జ్ఞానం ఎక్కడ అబ్బుతుందంట అంటే దేవుని వాక్యంలోనే ఉంది. యేసు క్రీస్తును ఎవరైతే హృదయంలో చేర్చుకున్నాడో, యేసుక్రీస్తు మాటలు ఎవరైతే వింటా ఉంటారో, ఆయన మాటలు ఎవరైతే స్వీకరిస్తారో వారి జీవితంలో ఏమొస్తుందంట? బలం వస్తుంది. అప్పుడు శత్రువును జయించి స్వతంత్రులుగా చేయబడతారు. స్వతంత్రులు పాపము నుంచి బయటకు వస్తాం, లోకం నుంచి బయటకు వస్తాం, లోక సంగతుల నుంచి బయటకు వస్తాం. అప్పుడు మనము స్వతంత్రులుగా చేయబడతామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ ఉదయకాలమున జ్ఞానము సంపాదించుకోవటానికి మనం ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాడు ప్రభు. జ్ఞానము లేని వారైతే గ్రంథంలో రాయబడింది, నా జనులు, ఇశ్రాయేలు గురించి దేవాదేవుడు మాట్లాడుతున్నాడు కదా, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. జ్ఞానం లేకపోతే ఓడిపోతారు, జ్ఞానం లేకపోతే నాశనమైపోతారు, జ్ఞానం లేకపోతే చచ్చిపోతారు.
చచ్చిపోవడం అంటే ఫిజికల్గా కాదు, బుద్ధిహీనులు కూడా పిచ్చోళ్ళు కూడా బతుకుతున్నారు అన్నది నేను అట్లా కాదు. ఆత్మ సంబంధమైన ఓటమి, ఆత్మ సంబంధమైన మరణము, ఇతరులకు మాదిరికరంగా ఉండాల్సినటువంటి స్థితి కోల్పోతాం జ్ఞానం లేకపోతే. అందుకోసమనే వాక్యము మన జీవితంలో నింపుకుంట ద్వారా మనం జ్ఞానము కలిగిన వారమై ఉదయకాలమున జ్ఞానాన్ని నీవు నేను కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇంకొక మాట కూడా చూస్తాను చూడండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం, సామెతలు 4వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాయబడింది? ఒక విశ్వాసి జీవితంలో, ఒక క్రైస్తవుని జీవితంలో ఏంటంటే ఇంపార్టెంట్ అంటే జ్ఞానం సంపాదించుకోవటమే. జ్ఞానము సంపాదించుకునుట అన్నటువంటి ముఖ్య కార్యము కంటే ఇంకో కార్యము లేదు అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? మరి ఒకసారి చదవండి. జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్య అంశము. నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకుని, ఒకవేళ మన ఖర్చు అయిందనుకోండి, ఖర్చు అయినా సరే బుద్ధిని సంపాదించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమానాలు చెప్తూ, యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమానాలు చెప్తున్నప్పుడు ఆయన మత్తయి సువార్త 13వ అధ్యాయంలో రెండు చిన్న ఉపమానాలు చెప్పినాడు. 44 రెండు ఉన్నాయి. 44లో ఒక ఉపమానం ఉంది, 45, 46లో ఒక ఉపమానం ఉంది. ఆ రెండు ఉపమానాల్లో పరలోక రాజ్యం గురించి రాస్తూ బుద్ధిమంతుడు ఏం చేస్తాడట అంటే తనకున్న ఆస్తినంతా అమ్మి దాన్ని కొనుక్కుంటాడు అని రాయబడింది. ఒకటి అక్కడ దాచబడిన ధనము ఉన్నటువంటి ఒక భూమిని గురించి రాస్తా ఉన్నాడు, ఒక మంచి ముత్యాన్ని గురించి, ముత్యాల గురించి రాస్తున్నాడు. ఆ రెండింటిని రాస్తూ ఆయన ఏం చెప్తున్నాడంటే తన ఆస్తి అంతా అమ్ముకుని, తన ధనమంతా, తన ఆస్తి ఖర్చైనా పర్వాలేదు, దాన్ని నేను దాన్ని నేను పొందాలా అని పొందుకుంటాడట జ్ఞాని అయిన వాడు, బుద్ధి కలిగిన వాడు. అందుకోసమనే సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను రాస్తూ బుద్ధి సంపాదించటానికి తన ఆస్తి అయినా ఖర్చు అయినా పర్వాలేదు, తన ఆస్తి ఖర్చు అయినా పర్వాలేదు, డబ్బులు పోయినా పర్వాలేదు, దేవుని బుద్ధిని మనం సంపాదించుకుంటే బలమైన విశ్వాసులుగా మనం ఉంటాం. లేకపోతే గిన చెదురుముదురుగా ఏమంటారు, అల్లాటప్ప, అవసరాన్ని బట్టి ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్టుగా, బాగా ఉజ్జీవం ఉన్న చోట ఉజ్జీవం పాటలు, లేకపోతే గిన నిద్ర, అలాంటిది కాదు. బలమైన విశ్వాసులుగా మనం ఉండాలంటే బుద్ధిని జ్ఞానమును సంపాదించుకోవాలా. అది నంబర్ 1. ముందు చెప్పుకున్నవన్నీ ఉపోద్ఘాతం. ఇప్పుడు మెయిన్ అంశం, మనము బలవంతులుగా ఉండాలంటే మూడు కార్యాలు చేయాలా. ఆ మూడు కార్యాల్లో మొట్టమొదటిది ఏంది? జ్ఞానము సంపాదించాలా. ఏం సంపాదించాలా? జ్ఞానం సంపాదించడమే ముఖ్య అంశమని జ్ఞానైన సొలొమోను చెప్తున్నాడు. ఆయన ఇంకొక మాట ఏం చెప్తున్నాడు? బుద్ధి సంపాదించడానికి తన ఆస్తి ఖర్చైనా పర్లేదు, డబ్బులు ఖర్చైనా పర్లేదు, దాన్ని నేను సంపాదించాలా, అప్పుడు మనము బలవంతులుగా ఉండగలుగుతాము దేవుని పనులు అని జ్ఞాపకం చేస్తాం. రెండో విషయము మత్తయి సువార్త 11వ అధ్యాయం. హల్లెలూయా. 11వ అధ్యాయము 28, 29 దయచేసి చదవండి. గట్టిగా చదవాలి, బిగ్గరగా. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహించెదను. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఇంకా చదవండి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకను. విశ్రాంతి లోకంలో ఎక్కడ దొరకదు మనకు, యేసుక్రీస్తునందు మాత్రమే విశ్రాంతి. విశ్రాంతి మనకు కావాలా, నెమ్మది మనం పొందాలా అంటే మన భారము తీసివేయబడాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? దీన మనస్సు కలిగిన వాడని నేను నా దగ్గర వచ్చి నేర్చుకుని అంటాడు. ప్రభు దగ్గరికి వచ్చి మనం నేర్చుకోవాలంట. ప్రభు దగ్గరికి వచ్చి మనం నేర్చుకుంటే దీనత్వం మనకు అబ్బుతుంది. దీనత్వం మనకు అబ్బుతే అప్పుడు ఏమవుతుంది? బలవంతులుగా మనము లోకాన్ని జయించగలగటానికి వీలవుతుంది. బలవంతులుగా మనం ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమానాలు చెప్తూ ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు చూడండి. ధన్యతల మాటను చెప్తూ మొట్టమొదటి ధన్యత ఏం చెప్తున్నాడు అక్కడ? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆ మాట ఇట్లా చెప్పుకోవచ్చు మనం. ఎవరు ఆత్మ విషయమై దీనులై ఉంటారో వారు పరలోక రాజ్యంలో ఉంటారు. అంతేనా దాని భావము? ఆత్మ విషయమై దీనులైన వారు, ఆత్మలో దీనత్వం ఉండాలి, తగ్గింపు స్వభావం ఆత్మ ఫలముల్లో అదొకటి అనమాట. సాత్వికమైన మనస్సు, సాత్వికులు ధన్యులు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషే సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు అని మోషే గురించి యెహోవా దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. మనం ఎట్లుండాలా? సాత్వికమైన మనస్సు, దీన మనస్సు. అది మనకెక్కడ అబ్బుతుందంటే ఆయన దగ్గరే. ఎక్కడ నిత్య జీవపు మాటలు ఎక్కడుంటాయో అక్కడ మనకు దీనత్వము అబ్బుతుంది. లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరియ గురించి ఒక సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? 41, 42 వచనాలు దయచేసి చదవండి. 10వ అధ్యాయం 41, 42. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకునేను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పింది. ఉత్తమమైనది ఏంటి? ఉత్తమమైనది అంటే దీన మనస్సును నేర్చుకోవడం. ఎక్కడ అంటే ఆయన దగ్గరకు వచ్చి నేర్చుకోవాలంట. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక నా యొద్ద వచ్చి మీరు నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణమునకు నెమ్మది కలుగుతుంది. నెమ్మది ప్రాణానికి ఎప్పుడు నెమ్మది కలుగుతుంది? ఒకడు ఒక పట్టణాన్ని పట్టుకుంటే, జయిస్తే, శత్రువును జయిస్తే, పాపమును జయిస్తే, లోకమును జయిస్తే, మన ఎదురుగా ఉన్నటువంటి శత్రువును మనం జయిస్తే అప్పుడు మనకు నెమ్మది ఉంటుంది. శత్రువు మన మీద ఎప్పుడు పడుతున్నాడు అనుకోండి, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఈ మధ్య ఒక పేపర్లో ఒక వార్త చదివినాను. ఏంటంటే నార్త్ ఇండియాలో, ఉత్తరప్రదేశ్లో ఎక్కడో అది, ఒక యవనస్తుడు ఒక పామును చంపినాడంట. రెండు పాములు కలిసి ఉన్నప్పుడు ఒక పామును చంపినాడట. ఒక పామును చంపితే అది చచ్చిపోయింది, ఇంకొకటి పారిపోయింది. తర్వాత తాను కొన్ని సంవత్సరాల వరకు, కొన్ని సంవత్సరాలు గడిచినాయి. వాడు ఎక్కడ పోతే అక్కడ పాము వస్తుందంట. అందరూ శాస్త్రులు వీరు కొంతమంది పెద్దలు చెప్తా ఉన్నారు, అయ్యా పాము మరి పగబట్టదు, ఏదో పామును చూసింటావు నువ్వు, ఇప్పుడు వర్షాకాలము పాములు బయట తిరుగుతూ ఉంటాయి, నువ్వు చూచి భయపడుతున్నావు అంటే, లేదు లేదు లేదు, నాకు ఆ పామే ఎంటబడతా ఉంది, తను నిద్రపోలేకున్నా అన్నాడు. పడుకుంటే అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకోసం తను ఏం చేశాడంటే, యవనస్తుడు, 21 సంవత్సరం ఏజ్ అనుకుంటాను, ఆ యవనస్తుడు నలుగురిని ఎస్కాట్ పెట్టుకున్నాడు, సొంత డబ్బులు ఇచ్చి, మరి ధనవంతుడేమో తెలియదు. నలుగురిని బాడీ గార్డ్స్ని పెట్టుకున్నాడు. ఒకడు తుపాకీ పట్టుకున్నాడు దానిలో. వీడు మంచం మీద పడుకున్నాడు, నలుగురు చుట్టూ కూర్చున్నారు, నాలుగు వైపులా కాపలా కాస్తున్నారు. పగలు ఆయన ఇంటి ముందర మంచం వేసి పండుకుంటే నలుగురు కాపలా కాస్తున్నారు. అంటే శత్రువు భయం ఎంత భయమో చూడండి. శత్రు పాము వస్తుందేమో, నా మీదకి వస్తుందేమో, శత్రువు నన్ను వెంటాడుతాడేమో, నెమ్మది ఉంటుందా? శత్రువు వస్తే నెమ్మది ఉండదు. అందుకోసమనే శత్రువును ఎవడు జయిస్తాడో వాడు నెమ్మదిగా ఉంటాడు. అందుకోసమనే శత్రువును జయించే ఆయుధమేంది? ఒకటి జ్ఞానము, రెండవది ఏందనుకున్నాం? దీనత్వము, దీన మనస్సు. అది ప్రభువు దగ్గర దొరుకుతుందట. ఆయన చెప్తున్నాడు, నా దగ్గర రా, నేను నీకు దీన మనసునిస్తాను, అప్పుడు నీవు నెమ్మది పొందుతావు. ఆ మాట చదవని చివరి మాట మత్తయి సువార్త 11:28, 29. హల్లెలూయా. మత్తయి 11:29. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మూడవ విషయాన్ని కూడా మనం చూసుకుందాం, దయచేసి గమనించండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. 3వ అధ్యాయం 10వ వచనం. అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఒక విషయాన్ని పొందుకోవటానికి కొరకై తనకున్నటువంటిదంతటిని, తనకున్న ఘనతనంతటినీ పణంగా పెడతా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అక్కడ? ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలననియు ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడ నగుటకు, ఆయన శ్రమలో పాలివాడ నగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుచున్నాను. పెంటతో సమానంగా ఎంచుతున్నాడు. ఒక విషయాన్ని పొందుకోవటానికి ఇంకొక విషయాన్ని తనకున్న ఘనతనంతటినీ పడేస్తున్నాడు. ఏంటి ఆ విషయం అంటే శిలువ శక్తి. శిలువ శక్తి, శిలువలో ఉన్నటువంటి పునరుత్థాన బలాన్ని ఎరగటానికి కొరకై తనకున్న ఘనతంతా ఆయన పెట్టేస్తున్నాడు. అపోస్తలుక పౌలు కంటే ఘనమైన వారు ఈ లోకంలో ఎవరు లేరు దాదాపు మనుషుల్లో. యేసు ప్రభు తర్వాత, యేసు ప్రభు ఆయన కూడా మనుష్య అవతారంలో వచ్చినాడు కాబట్టి ఆయన గొప్పవాడు. పౌలు ఎంతో జ్ఞాని.
దాదాపు 14 పుస్తకాలు నూతన నిబంధనలో ఆయన పుస్తకాలు ఉన్నాయి. 14 పుస్తకాలు, చిన్న చిన్నవైనా కూడా. క్రైస్తవ విశ్వాసులు ఆ పుస్తకాలను ఆధారం చేసుకొని బ్రతుకుతూ ఉన్నారు ఆత్మీయంగా. అలాంటి జ్ఞాని ఏమంటున్నాడట అంటే, దేవుని యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థాన బలమును ఎరగటానికి కొరకై నేను సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాను. ఏవేవి నాకు లాభకరమై ఉండెనో వాటన్నిటినీ నేను పెంటతో సమానంగా ఎంచుకుంటా ఉన్నాను. మనం ఏమైనా గొప్పవారమా? మనకేమైనా గొప్ప ఉంది? మన జ్ఞానం ఎంత? మన డిగ్రీలు ఎంత? మన తెలివి ఎంత? మన బలం ఎంత? అయితే ప్రభు దగ్గర మనల్ని మనము సరెండర్ కావాలి. ప్రభు దగ్గర మనము సమర్పించుకుంటే బలము మనకు ఆ దేవుడిస్తాడు. సిలువ దగ్గర శక్తి వస్తుంది. సిలువను చూస్తే మనకు బలం వస్తుంది. అందుకోసమనే మరి సంఘాలు చర్చిల మీద ఆ సిలువను గుర్తును ఎప్పుడు పెట్టింటారు. ఎందుకంటే అది విశ్వాస సంఘాలు ఆ విషయాన్ని అటు పక్కన పెట్టినా కూడా సిలువను చూచే కొలది శిల సమానమైన మనస్సు కరిగి నీరైతుందని ఒక కవి, దైవభక్తుడు, దేవుని సేవకుడు రాసినాడు. సిలువను చూచే కొలది శిల సమానముగా ఉన్నటువంటి కఠినమైనటువంటి మనస్సు మారి మెత్తని చేయబడుతుందంట. మెత్తని చేయబడినప్పుడు దేవుని జ్ఞానం అందులోనికి వెళ్తుంది. చూడండి, ఒక విత్తనము భూమిలో వేయాలంటే ఏం చేస్తాడు రైతు? బాగా దున్నుతాడు. బాగా దున్నిన తర్వాత మళ్ళీ ఇట్లా దున్ని ఇట్లా దున్ని ఇంకా రకరకాల పరికరాలు వాడి మెత్తన చేస్తాడనమాట. జస్ట్ చూసేదానికి లెవెల్గా ఉంటుంది కానీ తొక్కితే కాలు పోయేటట్టుకుంటే కొన్ని అంత బాగా చేస్తాడు రైతు. చేసిన తర్వాత అందులో విత్తనం వేస్తాడు. విత్తనం వేస్తే ఆ విత్తనము మరీ మొలచి ఫలిస్తుంది. ఒకవేళ గట్టిగా ఉన్నటువంటి ఆ భూమిలో విత్తనం వేసామనుకోండి, ఆ విత్తనము మొలిసినా కూడా వేర్లు లోపలికి పోదు, కొంచెం ఎత్తు అయితేనే చచ్చిపోతుంది, ఫలాలు రావు. అందుకోసమనే శిలువ దగ్గరికి ఎవరైతే వస్తారో వారి జీవితం మెత్తనగా చేయబడుతుంది. మెత్తనగా చేయబడితే జ్ఞానం అబ్బుతుంది, దీనత్వం వస్తుంది. అప్పుడు దేవుని కార్యముల యందు మనము ఎప్పటికీ ఎట్లా ఉంటామట? ఆసక్తులమై ఉంటామని జ్ఞాపకం చేస్తాను. అందుకోసమనే గలతీలకు రాస్తూ ఆయన చెప్తా ఉన్నాడు చూడండి, అదొక మాట చదువుకుందాము చివరిగా. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో ఎంత శ్రేష్టమైన మాట రాస్తున్నాడు చూడండి.
నేను యేసు క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించు ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను సమర్పించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము ద్వారానే జీవిస్తా ఉన్నాను. నీ జీవితము నేను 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 జీవించే జీవితము నన్ను ప్రేమించి నన్ను నా కొరకై తను తాను అప్పగించుకున్నటువంటి దేవుని కుమారుని అందలి విశ్వాసం ద్వారానే జీవిస్తా ఉన్నాను. ఎంత మంచి మాట చూడండి. నేను ఇక జీవించే జీవితం నాది కాదు, ఆయనదే అంటాడు. ఈ ఉదయకాలమున మనల్ని మనము ఉన్నపాటున సిలువకు అప్పచెప్పుకుంటే విజయాన్ని మనం పొందగలుగుతాం. విజయ రహస్యము మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి ఏంటంటే బలవంతులుగా ఉండాలంటే ఒకటి ఏంటి, మొట్టమొదటి విషయం ఏంది? జ్ఞానము సంపాదించుకోవాలి. రెండవది దీన మనస్సును మనం సంపాదించుకోవాలి. మూడవది సిలువను మనం సంపాదించుకోవాలి. అంటే సిలువ దగ్గర మనము నిత్యము కనబడేటట్టుగా మనము అప్పచెప్పుకోవాలి. మన అతిశయము, మన బలము కేవలం వట్టిది, కేవలం వట్టిది. చూడండి, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలో ఏం రాయబడింది అక్కడ? మనము అతిశయించాలంటే దేవుని ఎందే అతిశయించాలంటే ఎలాంటి దేవుడు ఆయన? అదొక మాట చదువుకుందాం. హల్లెలూయా. 9:23. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృపను చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటా అని బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనై ఉన్నానని యెహోవా సెలవిస్తాడు. ఎవరిని బట్టి ఆయన ఆనందిస్తాడు? ఎవరి పక్షంగా ఆయన కార్యాలు చేస్తాడు? ఎవరికి ఆయన బలాన్ని అనుగ్రహిస్తాడు? ఎవరిని స్థిరులుగా ఉంచి వాడుకుంటాడు?
ప్రభు కార్యాభివృద్ధి అందు ఎవరిని వాడుకుంటాడు? దేవుని స్తుతించడంలో ఎవరిని వాడుకుంటాడు? పాటలు పాడటం ఎవరిని వాడుకుంటాడు? అనేకులను ప్రభు దగ్గర నడిపించట్లో ఎవరిని వాడుకుంటాడంటే ప్రభునందు ఆశ్రయించేవారు. తను తాను బట్టి, తన యొక్క జ్ఞానమును బట్టి, తెలివిని బట్టి, బలమును బట్టి, సొమ్మును బట్టి అతిశయించే వారిని బట్టి కాదు. కాబట్టి ఉదయకాలమున మనం ఎట్లా ఉండాలట, ఎట్లా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడట అంటే స్థిరులుగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి, ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. రెండవ విషయం ఏంటంటే బలవంతులై ఉండి మనం చేసే కార్యములన్నీ ప్రేమతో చేయాలంటే ఈ మూడు విషయాలు మన జీవితంలో అవసరం. ఒకటి జ్ఞానం, ఒకటి సాత్వికము, మూడవది పునరుత్థాన శక్తి. శిలువలో ఉన్నటువంటి పునరుత్థాన శక్తి కలిగి ఉన్నప్పుడు మనము అద్భుతముగా ప్రభు కొరకు మనము జీవించగలుగుతాం. దేవుడు అలాగన మనల్ని బలవంతులుగా చేసి ఆయన కార్యాల్లో మనల్ని చురుకైన వారుగా తాను ఉంచుకొని ఒక దినం వచ్చినప్పుడు మరి ఆయన్ని మనం కలుసుకోగా బలా నమ్మకమైన దాసుడా దాసురాలా అని చెప్పబడే ప్రశంసను మనం అందుకుందాం. దయచేసి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున మీరు వినిపించిన శ్రేష్టమైన మాటలు బట్టి స్తోత్రాలు. ఎంతోమంది ఈ మాటలు విన్నారయ్యా, ఇక్కడ చేరిన వారు, అలాగనే మరి ఈ మాటలు విన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బలమైన మీ కార్యములు జరిగించండి ప్రభా, ఆశ్చర్యకరమైన నీ సంగతులు జరిగించండి ఓ ప్రభా. ప్రభు కార్యాభివృద్ధి యందు బలమైన వారుగాను ఎప్పటికీ ఆసక్తులుగా ఉండటానికి కృప దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.